Welcome to atvindia. ముజ్రాపార్టీపై దాడి చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు నలుగురు ట్రాన్స్‌జెండర్తో సహా పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని బుందేల్ఖండ్లో గౌత్ నగర్ లేక్ వ్యూ హిల్స్లోని ఒక ఫ్లాట్లో ఆర్గనైజ్డ్ సెక్స్ పార్టీపై దాడి చేసిన సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నలుగురు ట్రాన్స్‌జెండర్లతో సహా పన్నెండు మందిని అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు.
గత రాత్రి ఏ, సుమారుగా రెండు గంటల ఆ ప్రాంతంలో ఆ, మాకు ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఆ, మేము ఒక ఇంటి మీద దాడి చేయడం జరిగింది. రైడ్ చేసినాం. ఆ, దానిలో హమీదు ఆ, అనే వ్యక్తి తన బర్త్డే సందర్భంగా తన ఫ్రెండ్స్తోని, అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా పిలిపించి ఆ సౌండ్ సిస్టంతో డ్యాన్స్ చేస్తున్న సమాచారం మేరకు మేము పోయి రైడ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా కస్టడీకి తీసుకుని వచ్చినాం. వాళ్ళ మీద కేసు నమోదు కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తాం. ఈ విధంగా ఎవరైనా సరే ఆ పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా ఆ సౌండ్ సిస్టమ్ పెట్టి చట్టానికి వ్యతిరేకంగా నైటు టైంలో ఆ, ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఎంతమంది పట్టుకున్నారు సార్?
మొత్తం పన్నెండు మందిని పట్టుకున్నాం. ఒకళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు. ఎవరైతే బర్త్డే ఉన్నదో అతను అబ్స్కాండ్లో ఉన్నాడు. అతను కూడా త్వరలో పట్టుకున్నాం.
Birthday celebration sir.
Birthday celebration అని తెలుస్తుంది. ఆ, ఇంకా ఏమైనా ఉందా ఏందనేది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం.